శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు 2024 సంవత్సరంలో మార్చి మాసంలో తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, మరి మార్చి తులారాశి వారికి మాస ఫలాలు ఏ విధంగా ఉన్నాయి అనే అంశంపై ఈరోజు మనం సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు పదే పదే చెప్తున్నాను, తులారాశి వారు ఉన్న ప్రపంచంలో భూమండలంలో మీరు ఎక్కడున్నా కూడా ఒక్కసారి మీ పేరుని 270 డిగ్రీల నుండి 360 డిగ్రీల లోపు పేరు మార్చుకోండి. మీరు అనుకోవచ్చు పేరు మార్చుకుంటే అక్కడిక్కడ ఆధార్ కార్డులో పాన్ కార్డులో మార్చాల్సిన అవసరం వస్తుందేమో అని మాత్రం అనుకోకండి. ఒక నోట్బుక్లో ఒక పేరు రోజు ప్రాక్టీస్ చేయండి. సాధ్యమైనంత వరకు ఆ ప్రాక్టీస్ చేస్తే చాలు. ఒక పేరుని మనం ఉదాహరణకి మనకు వెహికల్ మీద రాసుకోవచ్చు, దాన్ని ఎవరి పర్మిషన్ అవసరం లేదు. మన వెహికల్ మీద రాసుకుంటే విజిటింగ్ కార్డ్స్ కొట్టించుకోవచ్చు, ఎవరి పర్మిషన్ కావాలంటే మనకు ఎవరి పర్మిషన్ అవసరం లేదు. ఇంటి ముందర నేమ్ ప్లేట్ పెట్టుకోవచ్చు, ఎవరి పర్మిషన్ కావాలి, మన పర్మిషనే కావాలి. ఇప్పుడు మీ బిల్ బుక్స్లో ప్రొపరేటర్ కింద పేరు పెట్టుకోవచ్చు, దానివల్ల నష్టం ఉండదని ఏం ఉండదండి, ప్రాబ్లం ఉండదు. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే 360 డిగ్రీల కోణంలో కనుక మనం పేరును కనుక మోడిఫికేషన్ చేస్తే, మోడిఫై చేస్తే మీ తలరాతలు మారతాయండి తప్పకుండా. చాలా మందికి నేను పదే పదే చెప్తున్నాను, ఎవరి డేట్ ఆఫ్ బర్త్ అయితే ఉంటుందో ఆ డేట్ ఆఫ్ బర్త్కి ప్రకారం పేరు కనీసం 270 డిగ్రీల పరిధిలో ఉండాలి, ఉంటేనే కలిసి వస్తుంది. నేను చాలా మందికి చెప్తున్నానండి, తులారాశి వారికి ప్రతి ఒక్కరికి మీకు ఆ భగవంతుడు ఇచ్చినటువంటి గొప్ప వరం ఏంటంటే తులారాశిలో పుట్టడం. తులారాశిలో పుట్టడం అండి. మరి ఇది ఎంత అదృష్టవంతమైనటువంటి వాళ్ళు తులారాశిలో జన్మిస్తారు తెలుసా? చాలా అదృష్టం అంటే మీరు నెంబర్ 1 పొజిషన్కి వెళ్ళాల్సిందే. కానీ ఇక్కడ కొన్ని కొన్ని కార్యక్రమాలు వీళ్ళను డిస్టర్బ్ చేస్తుంటాయి. అదేంటంటే తులారాశి వారు నిజంగా చెప్తున్నాను, వాళ్ళు ఒకవేళ నేను తులారాశిలో పుట్టలే, నా పిల్లలు తులారాశిలో పుట్టలే, నా ఫ్రెండ్స్ తులారాశిలో పుట్టలేని బాధపడుతుంటారండి. అవును, ఇది నేను చెప్పేది అక్షరాల నిజం. అలాంటి పుట్టినటువంటి నేను ఎప్పుడైనా కూడా ఏ ఏ కస్టమర్ అంటే ఏ క్లయింట్ నా దగ్గరకు వచ్చినా తులారాశి బహు చక్కగా పడతాను, చాలా చక్కబడతాను, అంటే సంతోషపడతాను. నేను వాళ్ళని అడుగుతాను, వాళ్ళ రేంజ్ చూస్తాను, మూమెంట్ చూస్తాను.
వాళ్ళు అంటారు, నాకు సార్ నాకు అక్కడ 50 లక్షలు వచ్చేది ఉన్నది, ఇది కోటి రూపాయలు వచ్చేది, నాకు రావాల్సిన డబ్బు, నాకు భూములు ఆస్తుల తగాదాలు ఉన్నాయి సార్, ఇలా అలా రకరకాలుగా చెప్తుంటారు. చెప్తుంటే నేను వాళ్ళను అంజనం వేసి గవ్వలు వేసి చూస్తాను. చూసినప్పుడు వాళ్ళు ఏంటంటే వాళ్ళకు రావు అనుకున్న డబ్బులు వస్తానంటే మనకి ఎంతైనా హామీ ఇస్తారు. సార్ మీకు 20% ఇస్తాను. ఒక అతను ఫోన్ చేశాడు నాకు, సార్ నాకు 3 కోట్లు రావాలి, 3 కోట్లు వస్తే మీకు 20% ఇస్తా సార్, నమ్మండి సార్ అన్నాడు. మరి మర్చిపోద్దు, పైన తదాస్తు దేవతలు ఉన్నారు, మర్చిపోకుండా తెచ్చిస్తావా అని చెప్పిన. 20% 3 కోట్లకి. ఓ sir compulsory sir, 100% sir నేను తప్పకుండా చేస్తాను అన్నాడు. అంటే ఎంత నాకు వచ్చేది, ఒక 6 లక్షలు వస్తుంది. నాకు తెలుసండి, ఎందుకంటే నేను అడగను, ఎవరిని అడగను. ఇలాంటి వాళ్ళని ఏంటంటే అడిగితే ఈజీగా వాళ్ళకు నమ్మకం లేకుండానే మనకు ఇస్తారు. ఇప్పుడు ఒక అతను నాకు 20% అని ఉదాహరణకి 20%, సారీ నేను 2% లెక్క చెప్పిన, ఇప్పుడు మీకు 6 లక్షలు. ఇప్పుడు 20% అంటే మహా ఎక్కువ, అంటే కోటి రూపాయలకు 20 లక్షలు, అంటే 60 లక్షలు ఇవ్వాలి నాకు. 2% అయితేనో 6 lakhs. 60 లక్షలు, 60 లక్షలు అంటే ఊరికే కామన్గా చెప్తారు, కానీ వచ్చినాక ఇవ్వరు. 60 లక్షలు ఇస్తారండి 3 కోట్లకి. వారు రావని వదిలిపెట్టాడు, నేను వచ్చేటట్టు చేశాను. కానీ ఇక్కడ ఏంటంటే డబ్బు మనిషి మనసును మార్చేస్తుంది అప్పుడప్పుడు. అబ్బా ఇన్ని కోట్లు వచ్చేసాయి, ఈయనకి ఎందుకు చెప్పాలి, ఎందుకు అవసరం మనకు చెప్పడం, 60 లక్షలు అంటే మామూలా అని చెప్పేసి చాలా మంది నాకు డబ్బులు ఎగ్గొట్టిన వాళ్ళు ఉన్నారండి, ఎగ్గొట్టిన వాళ్ళు ఉన్నారండి. గాడ్ ప్రామిస్గా చెప్తున్నాను నేను అట్లా అనకూడదు కానీ చెప్తున్నాను. ఎగ్గొట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ఎందుకండి మామూలుగా మరి డబ్బులు వస్తాయంటే నేనేం తీసుకొని, ఒకవేళ నాకు ఇస్తానని వచ్చినా నేను తీసుకోనండి. ఆ భగవంతుడి మీద ఒట్టేసి చెప్తున్నా, నేను డబ్బులు తీసుకోను, నా ద్వారా ఎవరికైనా సహాయం చేయమని చెప్తాను. ఇప్పుడు ఉదాహరణకి అన్నదానం చేయాలి. అన్నదానం చేస్తే ఎంతో మంచిది. మీ పిల్లలు కానీ మీ కుటుంబ సభ్యులు ఎప్పుడైనా పిల్లలకి బర్త్డే ఫంక్షన్స్ చేస్తారు. చేసినప్పుడు మీకు తోచినంత సహాయం మాకు చేయండి. చేస్తే నేను వీటిని జమ చేసేసి, వీటన్ని డబ్బును జమ చేసి నేను అనాథ పిల్లలకు మంచి చక్కటి భోజనం పెట్టించడం కానివ్వండి, వృద్ధులకు బట్టలు కానీ పండ్లు కానీ ఫలాలు కానీ ఇవన్నీ సప్లై చేయడం కానీ చేసి మీ పేరు అక్కడ చెప్తానండి. మీ ఊరు పేరు కాదు, ఊరు ఏం చెప్పను, ఒక పేరు చెప్పేస్తాను, ఫలానా వాళ్ళు మనకు ఇట్లా చేశారు అని నేను ఆశీర్వచనాలు ఇస్తానండి తప్పకుండా. కాబట్టి మీకు ఎవరైనా సహాయం చేయాలనుకుంటే ఇట్లా చేసేయండి, నేను తప్పకుండా వీడియో తీసి మీకు చూపెడతాను. మీరు ఇచ్చే పైసలకి ఇంకా నేను కలుపుతాను, ఇంకా నేను ఎక్కువ అమౌంట్ కలిపేస్తాను. మీరు ఇచ్చేది 15-20 వేలు అయినా అనుకో, నేను ఒక 10-15 వేలు కలిపేస్తాను. కలిపేసి సహాయం చేద్దాం, మంచి జరుగుతుందండి తప్పకుండా. సో నేను చెప్పేది ఏంటంటే తులారాశి వారు చాలా అదృష్టవంతులు. ఇప్పుడు గురువు సప్తమ స్థానంలో ఉన్నారు, గురువుతో పాటు బుధుడు కలిసి ఉన్నాడు, శని పంచమ స్థానంలో ఉన్నాడు, శుక్రుడితో కుజుడితో కలిసి శని 3 గ్రహాలు పంచమ స్థానంలో ఈ యొక్క తులారాశి నుండి పంచమ స్థానంలో సేద తీరుతున్నాయి. అదేవిధంగా రాహు మరియు రవి షష్టమ స్థానంలో సంచారం కొనసాగిస్తున్నారు. ఎంత అదృష్టవంతులు. అదేవిధంగా ఇక్కడ మనం గమనించినట్టయితే ఈ సంవత్సరం ఆదాయం 2 తులారాశి వారికి, వ్యయం 8, రాజపూజ్యం 1, అవమానం 5. కానీ 2024 మొత్తం కొడితే ఎన్నో నంబర్ వస్తుందండి? 8 వస్తుంది. 24 కొడితే 6వ నంబర్. ఇది శుక్రునికి సంబంధించింది. ఈ సంవత్సరానికి అధిపతి అతనే. శుక్ర శని మధ్యనే ఉంటది. శుక్రుడు శనిపాలిత వర్గమే కాబట్టి ఎంతో చక్కగా రాణిస్తారండి తులారాశి వారు. అదే దీనిలో ఒక మైనస్ ఏంటంటే వీళ్ళకి పాపం తులారాశి వారికి వీరి డేట్ ఆఫ్ బర్త్లో 3 ఒకట్లు ఉంటే వీరు నష్టపోతారు, ఎక్కువగా నష్టపోతారు. వీరు తులారాశి వారు ఎస్ ఎల్ జి సి అనే అక్షరాలతో పేర్లు పెట్టుకుంటే నష్టపోతారు. ఇంటికి మొదటి సంతానం కానీ తృతీయ సంతానం కానీ అయితే ఎక్కువగా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ తులారాశిలో పుట్టిన వారు 1, 10, 19, 28 తేదీలు కానీ 3, 12, 21, 30 తేదీలలో కానీ తులారాశి వారు జన్మించారనుకోండి, చాలా వరకు డిస్టర్బెన్స్ ఉన్నది వస్తుందండి. కష్టం, కష్టానికే కష్టం, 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 ఎప్పుడు కష్టపడుతుంటారు, మిగులుబాటు అనేది ఉండదు, డబ్బులు మోసపోతుంటారు, నానా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు తులారాశి వారు. నేను ఒకటే చెప్తున్నానండి, ఎవరు ఎలా ఉన్నా ఎలాంటి సమస్యల్లో ఉన్నా నేనున్నాను మాత్రం మర్చిపోకండి. మీ జీవితం నేను మారుస్తాను తప్పకుండా. మీ యొక్క పేరుని 360 డిగ్రీల కోణంలో నేను సరి చేస్తాను. మనిషి తలుసుకుంటే కానిదంటే ఏముంటుందండి, ఖచ్చితంగా సాధించుకొని తీరుతాడు. ఎస్, 100% చేస్తాడండి, సాధించుకుంటాడు. ఎందుకు సాధించాడండి? నా దగ్గరికి ఎంతో మంది ఈ తులారాశి వారు జీవితాన్ని కోల్పోతానని వచ్చారు. అంటే జీవితం ఇంకేం లేదు, ఇంకా లైఫ్ అంతా కూడా ఆవిరైపోయింది, పిల్లలు ఎదిగారు, మేము ఏం చేయలేము, పరిస్థితులు ఇబ్బందిగా ఉంది, పిల్లలు అంతా సూసైడ్ చేసుకుంటామని. ఎందుకంటే అవసరం లేదు. డబ్బులు సంపాదించాలంటే నెల సంవత్సరాల తరబడి ఒక 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు సంపాదిస్తాం డబ్బులు, అవసరం లేదండి. జస్ట్ ఒక 5 to 10 years మధ్య నీ లైఫ్ సెట్ అయిపోతుంది. 5 to 10 years, 5 years, 5 years నేను అనుకుంటున్నది 5 సంవత్సరాలు కంప్లీట్ అయిపోతుంది. 5 సంవత్సరాలలో మీరు ఒక మంచి రేంజ్కి ఎదిగిపోతారండి. అది మాత్రం నిజం, అక్షరాల నిజం. మీరు ఒక్కసారి వీలైతే ఒక్కసారి నేను చెప్పినట్టుగా మీ పేరులో బలాన్ని పెంచుకోండి, సంఖ్యాశాస్త్ర ప్రకారం చేసుకొని చూడండి, ఎంత అప్పటికిప్పటికి తేడా ఏంటో తెలుస్తుంది. న్యూమరాలజీ అంటే దాని పవర్ నమ్మాలి కంపల్సరీ. ఇప్పుడు చాలా మంది సార్ మేము వీళ్ళ దగ్గరికి వెళ్ళాం, అక్కడికి వెళ్ళాం, ఇక్కడికి వెళ్ళాం, ఎవరి దగ్గరికి వెళ్ళాను అండి, ఎవరి దగ్గర అసలు న్యూమరాలజీ మీరు నేర్చుకోవాలి అసలు యాక్చువల్గా. ఇప్పుడు ఒకరు బాగా చేస్తలేరు, నేనే బాగా చేస్తానా అంటే అది దుర్మార్గం చర్య. అది ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళు మంచి వాళ్ళే, వీళ్ళు మంచి, అందరూ మంచి, అందరూ మిమ్మల్ని మంచి చేయడానికి ట్రై చేస్తారు. కాకపోతే ఏంటంటే ఎక్స్పీరియన్స్ అనేది కావాలి మనకి ఇక్కడ.
ఎక్స్పీరియన్స్ పర్సన్స్ అయితే చేయగలుగుతారండి. ఎందుకంటే మనం ఏజ్ పెరుగుతుంటే మతి మరుపు లక్షణాలు వస్తుంటాయి. ఏజ్ వలన మనం ఎక్కువగా ఆలోచించలేకపోతాం, వాళ్ళ బాధలు వినలేకపోతాం. ఇలాంటి కొన్ని కొన్ని డిస్టర్బెన్స్. ఇప్పుడు నేను ఏజ్డ్ పర్సన్ అయినా కూడా నేను వినలేకపోతానండి. ఇప్పుడు చెప్పిన విషయాన్ని కాసేపటికి 5 నిమిషాలకే మర్చిపోతాను. అంటే బ్రెయిన్ పవరు ఎదుగుతున్నప్పుడు మనం ఈ శాస్త్రాన్ని అంటే మనం చేయించుకోవాలనుకుంటే అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్తే పర్ఫెక్ట్గా చేసిస్తారు. అది ఏజ్ బారైపోయింది ఉండే అక్కడి వరకే వాళ్ళు చిరాకు, తలనొప్పి, అన్ని కోపం, ఇవన్నీ యాంగ్జైటీ వాళ్ళకు వస్తుంటాయి, మనకు రావడం కాదు. ఏదైనా విషయం చెప్తే అర్థం చేసుకునే తత్వం ఉండాలి. అసలు ఏంటి ఒకసారి మీ బాధను మా బాధలుగా చూసుకొని మనం ప్లాన్ చేయాలి. అలా చేస్తేనే మంచి జరుగుతుందండి. తులారాశి వారికి అయితే ఎక్కడికి వెళ్ళినా ఈ సంవత్సరం ఈ మార్చి మాసంలో అదృష్టమే అదృష్టం, ఖచ్చితమైనటువంటి యోగం అనేది కూడా మీకు దక్కుతుంది. మీరు ఈ సంవత్సరం ఈ నెల నుండి మార్చి మాసం నుండి అంచెలంచెలుగా ఎదగడానికి అవకాశాలు ఉన్నాయి. వీలైతే ఒక్కసారి మీ పేరును మంచి సంఖ్యాబలంలోకి మార్చుకొని చూడండి, చక్కగా బాగుపడతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.